ప్రపంచ చరిత్రలో అప్పుడప్పుడు విగ్రహాలు నేలకూలుతాయి, కొన్ని విగ్రహాలు కొత్తగా వెలుస్తాయి, కొన్ని విగ్రహాలు మారుతూ ఉంటాయి. అట్లా మారినటువంటి విగ్రహమే ఇప్పుడున్న telangana తల్లి. కొన్ని మార్పులు కొంతమంది నాయకుల అభిష్టం ప్రకారంగా మారుతాయి, కొంతమంది ప్రజల కోసం ప్రజల ప్రాతినిధ్యం పెంచాలని మారుస్తారు. ఇప్పుడున్న telangana తల్లి విగ్రహము ప్రజల కోసం ఒక దేవతామూర్తిని, డబ్బున్న మహిళ, సంపన్న వర్గాల మహిళ స్థానంలోనే ఒక మధ్యతరగతి మహిళ, ఒక telangana రాష్ట్రానికి ఒక శ్రామిక మహిళకి దగ్గరగా ఉన్నటువంటి విగ్రహం ఇది. ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడంలో కూడా ఇప్పుడు ప్రభుత్వము స్త్రీల కోసం ఎన్నో ప్రణాళికలు పెడుతుంది. అందులో భాగంగానే చాకలి ఐలమ్మ పేరుని ఒక విశ్వవిద్యాలయానికి బ్యానర్ చేసింది. చాకలి ఐలమ్మ విగ్రహం పెట్టకపోయినా మనసుల్లో ఒక రకమైనటువంటి విగ్రహ భావన, అభిమానం పెరుగుతూ వస్తున్నది. ఆ నేపథ్యంలో ఈ విగ్రహాన్ని చూడాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ విగ్రహాలు మనకు ఏమి సందేశం ఇస్తాయి? ప్రతి రంగు రాజకీయమే, ప్రతి రంగు కూడా మనకు ఒక రకమైనటువంటి విలువ. అట్లా పోయిన telangana తల్లి విగ్రహము ఒక పార్టీ రంగుకి పరిమితమైపోయింది. అలా పరిమితం చేయడం సరైంది కాదు. ఇట్లా రంగులు మనకి రంగులు ఇట్లా మార్చడం వల్ల ఉపయోగం ఏముంటుందో అనేది మనకు తెలియట్లేదు. అలా కాకుండా ఇప్పుడున్న తల్లి కట్టుకున్నటువంటి చీర ఆకుపచ్చని చీర, ఆకుపచ్చ చీర, ఎరుపు రంగు, ఈ రెండూ కూడా telangana తల్లికి సింబల్గా ఉంటుంది. ఒక మహిళ, పల్లెటూరు మహిళ ఈ రెండు రంగులను అభిమానిస్తుంది. కాబట్టి ఆ సజీవతకి చిహ్నంగా ఉంది, ప్రజల మనోభావాలకు దగ్గరగా ఉంది, ప్రజలు తాము వేసుకునే ఆహార్యానికి కూడా దగ్గరగా ఉంది. ఈ తల్లి మాత్రము ఆభరణాలు ధరించిన శ్రామిక జన సందోహానికి, మహిళా లోకానికి ఒక ప్రతీకగా ఉంది అని నాకు అనిపిస్తున్నది. ఆ వెనక పాత తల్లి వెనక ఒక కాంతి చక్రం ఉంటుంది. అది దేవతామూర్తులకు మాత్రమే ఉండాలి. కానీ telangana తల్లికి అది పెట్టి ఒక ఆ విగ్రహాన్ని కాస్త మనుషులకు దూరం చేశారు, శ్రమజీవులకు దూరం చేశారు, దూరం అయింది. అందుకనే telangana తల్లి, telangana తల్లి అనే మాటకి ఇచ్చిన గౌరవము telangana తల్లి విగ్రహానికి మనము ఇవ్వలేకపోయాం. బహుజన తల్లులు బంగారం పెట్టుకోవద్దా? మన ఈ కొత్త విగ్రహంలో బంగారు నగలు లేవు, కిరీటం లేదు. వాళ్ళు అసలే కిరీటం పోయిన వాళ్ళు ఇక్కడ కూడా కిరీటం పోయినందుకు బాధపడుతున్నట్టుగా అనిపిస్తుంది తప్ప అందులో ఎలాంటి సెన్స్ లేదు. ఆ తర్వాత బతుకమ్మను పట్టుకోలేదు అంటే బతుకమ్మ పట్టుకునే తల్లి కాదయా, బతుకమ్మ పండగని ప్రజలు పండగ చేసుకునే విధంగా చేయాల్సిందే తప్ప మళ్ళీ అక్కడ కొత్త బతుకమ్మల్ని మీరు సృష్టించి ఆ పండగకు తెలుగు తల్లి కిరీటం పెట్టుకొని, నగలు పెట్టుకుని, పట్టు చీర కట్టుకొని, ఆ పట్టు చీర కూడా గులాబీ రంగు చీరే కట్టుకొని, ఇవన్నీ కూడా సరైనవి కావు. వీటిని ప్రజలు నిరాకరించారు అప్పుడే. ఇప్పుడు ప్రభుత్వము ప్రజాస్వామీకరించింది ఒక విగ్రహాన్ని. ఆ విగ్రహంలో దాంట్లో ఏమైనా తప్పుంటే చెప్పండి. తప్పులు ఏమీ దొరకకపోతే అది Congress తల్లి అంటే ఎట్లా? మీరు telangana తల్లిలాగానే దాన్ని ముస్తాబు చేశారే, దాన్ని మీరు మర్చిపోయి ఇప్పుడు కొత్త మాటలు చెప్పడం వల్ల telangana ప్రజలు హర్షించరు. ఈ విగ్రహం ప్రజాస్వామీకరించబడింది, telangana మహిళకు దగ్గరగా ఉంది, అది రాజుల భూస్వాముల తల్లికి దూరంగా ఉంది, అది telangana తల్లి. అట్లాగే పేదరికంగా ఉండాలా అంటే అందులో పేదరికం కనబడట్లే, అందులో ఒక హుందా ఉంది, ఒక గొప్ప సంకేతం ఏముందంటే ధీమా కనిపిస్తున్నది, మహిళా శక్తి అందులో కనిపిస్తున్నది. అంతకుముందు దాంట్లో ఏముంది? పాపం అది దేవతలాగా, ఒక డబ్బున్న రాణిలాగా, అది రాచరికము భూస్వామ్యం కలిసిన విగ్రహము. ఇప్పుడు రెండూ లేవు. లేకపోయినందుకు బాధపడే వాళ్ళు ఉంటారు, దాన్ని పట్టించుకోవలసిన అవసరం లేదు. ప్రజలు దీనిని ఆహ్వానిస్తారనే నేను భావిస్తున్నాను. ఇకపోతే మనకు ఈ తెచ్చిపెట్టుకున్న డాబులు, గిల్టీ నగలు పోయినందుకు మన సంతోషించాల్సి ఉంటుంది. ఆ స్థానంలో పచ్చటి పంటల సంకేతము, ఆ రంగు, పూర్తి రంగు మారడం కూడా అది ఆహ్వానించదగిన విషయమే. అది telangana పాడి పంటలకు సంకేతము ఆ రంగు. ఆ దొరల ఇంటి మహిళ పోయినందుకు, ఆ భద్రపురుషుల మహిళ ఆ రూపు పోయినందుకు కూడా telangana స్త్రీలు ముఖ్యంగా సంతోషిస్తారని నేను అనుకుంటున్నాను. ఆ పిడికిళ్లలో సగం పిడికిళ్ళు ఆ మహిళలవే అయి ఉంటాయని, అయి ఉండాలని, ఆ రకంగా దానికి ఒక సంకేతాన్ని కూడా ఇవ్వాలని కూడా నేను అనుకుంటున్నాను. అది చేస్తే కూడా బాగుంటుంది. ఆ సంకెళ్ళు, ఆ చేతి గుర్తులు, ఆ పిడికిళ్ళను కూడా వెయ్యడం అది పునాది. అంటే telangana తల్లి రావడానికి పునాదిగా స్త్రీలు, పురుషులు, పిల్లలు, యువకులు అందరూ కలిసి, సబ్బండ వర్ణాలు కలిసి telangana ను తెచ్చాయి అనే సంకేతాన్ని కూడా అందులో పెట్టినందుకు.